ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా మీదనే నువ్వు పొగరు చూపిస్తున్నావా? ఎందుకు ఇలా చేస్తున్నావు? నా మీద నీకు ఇంత పొగరు ఎందుకు? ఇదే జరిగితే ఇక నీకు నాకు చెల్లమ్మ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు మనకి వినిపించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా చూడాలి అంటే ఫుల్ వీడియో చూడాల్సిందే. ఫుల్ వీడియో కోసం కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. అందరూ కూడా ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. బాబాగారు ఏం చెప్పినా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కాబట్టి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. వెంటనే కాంటాక్ట్ అవ్వండి.